పురుషులు వీటిని చెప్పకూడదు. పురుషుడు తను ఖాళీగా ఉన్నాను అని ఎవరికి చెప్పకూడదు. పురుషుడికి ఏ పని లేకపోయినా ఇంటి వద్ద మాత్రం ఉండకూడదు. ఒకవేళ ఉంటే భార్య ముందు, బంధువుల ముందు చులకన అయిపోతాడు. ఏ పని లేకపోయినా బయటకు వెళ్లి రావడం మంచిది. పురుషుడు ఎప్పుడూ కూడా తన రహస్యాలను భార్యకు గాని, బంధువులకు గాని, స్నేహితులకు గాని ఎవరికీ చెప్పకూడదు. ఒకవేళ చెబితే ఆ రహస్యం వారి నుండి వేరే వారి దగ్గరికి వెళ్ళడానికి ఎక్కువ సమయం పట్టదు. అలా రహస్యాలను వేరే వారికి చెప్పడం వల్లవి కొత్త సమస్యలను తెచ్చిపెడతాయి. పురుషుని యొక్క అనారోగ్యం గురించి పురుషుడు ఎవరికీ చెప్పకూడదు. అలా చెప్పడం వల్ల నీ వద్ద డబ్బు తీసుకున్నవారు మీరు ఎప్పుడు చనిపోతారు అని ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే మీ డబ్బును సరైన టైంలో తీర్చకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. అమ్మను భార్య ముందు చులకన చేసే టైంలో తీర్చకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. అమ్మను భార్య ముందు చులకన చేసే మాట్లాడకూడదు. అలాగే భార్యను అమ్మమ్మ వద్ద చులకన చేయకూడదు. ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వారికి ఇస్తే మీకు సమాజంలో మంచి గౌరవం ఉంటుంది. లేదంటే నలుగురిని గౌరవాన్ని తగ్గించే మాట్లాడతారు.